Repe mangalavaram. రేపు మంగళవారం రోజు కేవలం ఒకే ఒక్క ఆకుని గుమ్మం ముందర పెట్టండి. ఈ ఆకుని గుమ్మం ముందర రేపు పెట్టడం వల్ల లక్ష్మీదేవి 100% మీ ఇంట్లోకి వస్తుంది. 60 నిమిషాల్లోనే మీ కష్టాలు అన్నీ కూడా అదృశ్యం అయిపోతాయి. ఇక మీరు అదృష్టవంతులుగా మారిపోతారు. మంగళవారం అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. మంగళవారం రోజు చేసే ప్రతి పరిహారానికి ఎంతో మంచి ఫలితం వస్తుంది. మంగళవారం రోజున మనం ఏ పరిహారాలు చేసినా అవి ఖచ్చితంగా మన యొక్క ఆర్థిక ఇబ్బందులను తొలగిస్తాయి. ఆర్థిక సమస్యల నుండి బయటపడాలి అని ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటారు. ఆర్థికంగా ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కొంటూ జీవితాన్ని గడుపుతూ ఉండేవారు ఎంతోమంది. ఆ చల్లని తల్లి లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఎదురు చూస్తూ తమ జీవితం మొత్తం కూడా అర్పిస్తూ ఉంటారు. అంటే ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు నోస్తూనే ఉంటారు. తమ యొక్క జీవితంలో ఉండే కష్టాలను తొలగించమని వేడుకుంటూ ఉంటారు. ఇక అంతేకాదు, అప్పులు తీర్చమని మొక్కని బండ అంటూ ఉండదు, ఎక్కని కొండ అంటూ ఉండదు. ఇన్ని రకాల పూజలు చేసినా కొంతమందికి ఫలితాలు అయితే అంతంత మాత్రానే ఉంటాయి. మరి ఎందుకు ఇలా అని అనుకుంటూ ఉంటారు కొంతమంది. అయితే మనం గోసిలో పాపాన్ని పెట్టుకొని కాశీకి వెళ్ళినా లాభం లేదు అన్నారు పెద్దవాళ్ళు. అంటే మనం ఏదైనా పొరపాట్లు తప్పులు చేసి ఎన్నైనా పూజలు చేసినప్పటికీ ఆ పూజలకి ప్రతిఫలం అనేది ఉండదు. కాబట్టి ముందు మీరు ఏ పనులు చేస్తున్నారు, ఏ పనులు చేస్తూ ఉన్నారు, రోజులో మీరు ఎవరిని ఏ మాటలతో ఎలా ఇబ్బంది పెడుతున్నారు, లేదా ఎవరికైనా దాన ధర్మాలు చేస్తున్నారా? వీలైనంత మట్టుకు మనం దాన ధర్మాల వల్ల ఖచ్చితంగా ధనవంతులం అవ్వచ్చు. అది ఎలా అంటే దాన ధర్మాలు చేయటం వల్ల జాతకంలో ఉండే దోషాలు తొలగిపోతాయి. ఇలా దానగుణం ఉన్నవారు ఎప్పటికైనా kotiswaruluగా మారిపోతారు. ఖచ్చితంగా వారికి ఉండే సమస్యలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అదేవిధంగా అమావాస్య పౌర్ణమి రోజుల్లో నల్ల నువ్వులు, నల్లటి మిరియాలు, గొడుగు ఇలాంటివి దానం చేసినా వారి యొక్క జాతకంలో ఉండే దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు, ఆకలితో ఉన్నవారికి ఒక్క పూటైనా భోజనాన్ని పెట్టడానికి ప్రయత్నించండి. లేదా మీకు తోచిన విధంగా డబ్బు సాయం చేసినా పర్వాలేదు. ఇలా ఏదో ఒక సాయం చేస్తూ ముందుకు పొండి. రోజులో మీరు ఎవ్వరిని అనవసరంగా బాధ పెట్టకూడదు. అలా హింసించినా, బాధ పెట్టినా, లేదా ఆడవారిని అనవసరంగా ఏడిపించినా, ఆడవారి యొక్క కంట కన్నీరికి మనం కారణం అయినా, ఎవరైనా సరే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అనవసరంగా వారి యొక్క కంట కన్నీరికి మనం కారణమైతే అలాంటి వారి జీవితంలో లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు. ప్రతి ఆడపిల్ల లక్ష్మీదేవితో సమానం.
ఇక mangalavaram అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అప్పుల సమస్యతో బాధపడేవారు ఎర్రని వస్త్రాలను ఎవరికి మీ చేతులతో ఇవ్వకూడదు, లేదా ఎరుపు రంగు పదార్థాలను కూడా ఎవ్వరికీ మీ చేతులతో ఇవ్వకూడదు. ఎరుపు రంగు ఏ వస్తువుని ఇవ్వకూడదు. టమాటోలు రంగు ఇట్లా ఏదైనా సరే ఎరుపు రంగు వస్తువులను ఎవ్వరికి మీ చేతులతో వారి చేతులకి ఇవ్వకూడదు. అక్కడ పెట్టి తీసుకోమని చెప్పాలి అంతే. ఇక అదేవిధంగా mangalavaram అప్పు ఇవ్వటాలు తీసుకోవటాలు పెట్టుకోకూడదు. mangalavaram రోజు అప్పు తీసుకున్నా ఇచ్చినా వారికి ఖచ్చితంగా డబ్బు సమస్యలు వస్తాయి. ఒకవేళ అప్పు తీసుకున్న వారైతే వారు వడ్డీలు కట్టడానికి సరిపోతారు. వారు జీవితంలో అప్పుని తీర్చడానికి అసలు ముందుకు రావు, అంటే బలం రాదు, అప్పు తీర్చడానికి అనుకూల పరిస్థితులు ఉండవు. అందుకే mangalavaram ఎట్టి పరిస్థితుల్లో అప్పు తీసుకోకూడదు. ఏదైనా అవసరం ఉన్నా అత్యవసరం ఉన్నా ముందు రోజు ఏర్పాట్లు చేసుకోవాలి. ఇక భరించలేని కష్టాల్లో ఉన్నవారు mangalavaram రోజు ఆంజనేయ స్వామికి తమలపాకుల మాలను సమర్పించండి. తమలపాకుల మాల పైన రామ రామ అని రాసి ఆ మాలను అంటే ఆ ఆకులను మాలలాగా తయారు చేసి ఆ మాలను ఆంజనేయ స్వామి వారికి సమర్పించమని పూజారికి ఇవ్వండి. ఇలా కానీ mangalavaram చేస్తే ఇలా 5 మంగళవారాలు అంటే తీరని కోరికలు ఉంటాయి కదా, చాలా స్ట్రాంగ్, అసలు ఇవి తీరుతాయో లేవో, ఇంత పెద్ద కోరిక అసలు తీరుతుందో లేదో కానీ తీరాలి అనుకునేవారు 5 మంగళవారాలు కానీ 11 మంగళవారాలు కానీ సంకల్పించుకొని తమలపాకులు 11 తీసుకొని వాటిపైన గంధంతో రామ రామ అని రాసి ఆ మాలను ఆంజనేయ స్వామికి సమర్పించమని పూజారికి ఇవ్వాలి. అలానే ఆంజనేయ స్వామి వారి పాదాల వద్ద జిల్లేడు పూలతో అలంకరించాలి, అంటే పూజించాలి. ఖచ్చితంగా పాదాల దగ్గర మాత్రమే ఆ జిల్లేడు పువ్వు ఉండాలి. ఇలా చేస్తే మీ కోరిక ఏదైనా ఖచ్చితంగా తీరిపోతుంది. భరించలేని కష్టాల నుండి బయటికి వస్తారు. ఆంజనేయ స్వామివారి అనుగ్రహం, శ్రీరాముల వారి యొక్క అనుగ్రహంతో జీవితంలో కష్టాలు, శని బాధలు లేకుండా ఆనందంగా జీవించడమే కాదు, మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. అంటే మీ యొక్క వ్యాపార స్థలంలో అంటే వ్యాపార విధంగా కూడా మీరు ఏవైనా నష్టాలను చూసినా సరే ఆ నష్టాలు కూడా తొలగిపోతాయి. కష్ట నష్టాల నుండి విముక్తిని పొందుతారు. ఈ విధంగా మీరు చేస్తే గనక మీ యొక్క సంపద అంతకంతా పెరుగుతుంది. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం, శ్రీరాముల వారి యొక్క అనుగ్రహంతో జీవితాంతం డబ్బు సంపాదిస్తూనే ఉంటారు. భూత ప్రేత పిశాచుల బారి నుండి బయటపడతారు. చెడు గాలి, చెడు ప్రయోగాల నుండి కూడా ఖచ్చితంగా విముక్తిని పొందుతారు. చాలామంది జీవితంలో ఏదైనా సాధించాలి, సంపాదించాలి అనుకుంటూ ఉంటారు. కానీ వారికి ఆరోగ్యం అనేది సహకరించదు. ఇలా మనకు ఏదైనా మన దుష్టశక్తి అంటే దుష్టశక్తి మన శరీరంలో ఉంటే ఇక మనం జీవితంలో ఏది సాధించలేము. మనం ఏది సాధించాలి అన్న సంకల్పం, బలం, దానితో పాటు ఖచ్చితంగా మనకు హార్డ్ వర్క్, దానితో పాటు ఇవన్నీ చేయాలి అంటే మంచి ఆరోగ్యం. ఆరోగ్యం ఉన్నప్పుడే మనం ఏదైనా సాధించగలుగుతాము. స్వామి వివేకానంద ఏం చెప్పారు? మన శరీరాన్ని కానీ మన మనస్సుని కానీ బలహీనపరిచేది ఏదైనా అది విషంతో సమానం అని చెప్పారు. అంటే ఎప్పుడైనా మన శరీరం దృఢంగా ఉండాలి, మన మనస్సు నిష్టగా ఉండాలి, మన మనస్సులో ఖచ్చితంగా సాధించాలి అనే ఒక పట్టుదల ఉండాలి. అప్పుడే ఎవరైనా ఏదైనా సాధించగలుగుతారు. ఇక దానికి చదువు ఇది అది అనే ఆటంకాలే లేవు. వాస్తవానికి పట్టుదల ఒకటి ఉండి ఎంతోమంది మహానుభావులు ఎన్నో రకాల గొప్ప గొప్ప విజయాలు సాధించిన చరిత్రలు కూడా ఉన్నాయి. ఇక ఈ విధంగా సంకల్పం ఖచ్చితంగా ఉండాలి, దానికి తోడు గ్రహాల అనుకూలత ఉండాలి, అదేవిధంగా అదృష్టం కలిసి రావాలి, సమయం సందర్భాలు రావాలి, జాతకంలో చెడు దోషాలు తొలగిపోవాలి. ఇలా మీ ప్రతి కష్టాలు అన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. అయితే మరి రేపు మంగళవారం రోజు గుమ్మం పక్కన ఏ ఆకుని పెట్టాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. సాధారణంగా వాస్తుశాస్త్రం ప్రకారం గుమ్మానికి చాలా గొప్ప స్థానం ఉంది. సింహద్వారం ఎప్పుడైనా సరే మంచి పొజిషన్లో ఉండాలి. ఖచ్చితంగా వాస్తు నియమాలన్నీ పాటించి సింహద్వారాన్ని నిలబెట్టుకోవాలి. ఖచ్చితంగా సింహద్వారం దగ్గర పసుపు నీటిని చల్లి సింహద్వారాన్ని శుభ్రం చేసుకోవాలి. సింహద్వారం దగ్గర ఉన్న గడపను అలంకరించుకోవాలి. ఈ విధంగా ఖచ్చితంగా చేస్తే గనక మీ యొక్క సమస్యలు తొలగిపోతాయి. సింహద్వారం దగ్గర లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది అంటారు పెద్దలు. సింహద్వారం ఒకటి బాగుంటే గనక మన కుటుంబం, మన ఇల్లు, మన ఇంట్లో ఉండే వ్యక్తులు అందరూ బాగుంటారు. అందరూ కూడా అన్నింటిలో విజయాలను సాధిస్తారు. కాబట్టి సింహద్వారానికి వాస్తుపరంగా చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంది. మరి ఇలాంటి గొప్ప ప్రాముఖ్యత కలిగినటువంటి ప్రధాన ద్వారం దగ్గర రేపు మంగళవారం రోజు ఏ ఆకుని పెట్టాలో తెలుసుకుందాం. అలానే ఇంట్లో ఉండే చెడు శక్తులు, ఇంటి దగ్గర ఉండే చెడు శక్తులు, ఇంటి చుట్టుప్రక్కల ఉండే దుష్టశక్తుల నుండి బయటపడాలి అంటే ఖచ్చితంగా ఇలా చేయండి. ఎప్పుడూ కూడా సింహద్వారం దగ్గర శుభ్రంగా ఉంచుకోవాలి. సింహద్వారానికి ఎదురుగా చెప్పులను విడవకూడదు. చెప్పులను కాస్త పక్కకని విడవాలి. సాయంకాలం వేళలో ముఖ్యంగా సింహద్వారానికి ఎదురుగా చెప్పులు, చీపిర్లు అస్సలు పెట్టకూడదు. ఇలా పొరపాటున కూడా పెడితే మీ ఇంట్లోకి జ్యేష్ఠాదేవి అడుగు పెడుతుంది, తిష్ట వేసుకొని కూర్చుంటుంది. జ్యేష్ఠాదేవి ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. కాబట్టి ఈ విషయాలు తప్పక గుర్తుంచుకోండి. సింహద్వారం యొక్క గడప పైన కూర్చోవడం, తుమ్మడం, తన్నడం, తలపెట్టి పడుకోవడం, గుమ్మం పైన కూర్చొని మాలలు కట్టడం, దువ్వుకోవటం వంటివి అస్సలు చేయకూడదు. ఇక రేపు మంగళవారం రోజు గనక సింహద్వారానికి పక్కన ఎడమ వైపున ఈ ఒక్క ఆకుని ఇలా చేసి పెడితే ఖచ్చితంగా 60 నిమిషాల్లోనే మీ కష్టాలు తొలగిపోతాయి. దరిద్రం అంతా వెళ్ళిపోయి డబ్బు వరదలాగా వస్తూనే ఉంటుంది. అయితే ఏం పెట్టాలో తెలుసుకుందాం. ఒక్క రాగి ఆకుని తీసుకోండి. రాగి ఆకుని తీసుకున్నాక ఆ ఆకుకి గంధంతో, గంధం ఉంటుంది కదా, మంచి గంధాన్ని తీసుకోండి. అంటే సాన గంధం అంటాం కదా మనం. ఒక గంధపు చెక్కను తీసుకొని సానె పైన అరగదీస్తే అందులో నుండి ఒక పేస్ట్ వస్తుంది. అది చాలా మంచిదన్నమాట ఈ పరిహారానికి. ఇలా మంచిగా అరగదీసి ఆ గంధం అరగదీసినటువంటి గంధం పేస్టుతో మీరు ఒక రాగి ఆకుపైన స్వస్తిక్ గుర్తుని వేయండి. స్వస్తిక్ తెలుసు కదా మనందరికీ. అలా స్వస్తిక్ గుర్తుని వేసేసి ఆ గుర్తు పైన మధ్యలో కుంకుమ బొట్టుని పెట్టేసి ఆ ఆకుని ఒక ప్లేట్లో పెట్టి ఆ తరువాత ఆకుని సింహద్వారానికి ఎడమ వైపున పెట్టండి. అలా పెట్టేసి ఆ ఆకుపైన 2 మట్టి ప్రమిదలు పెట్టండి. అలా మట్టి ప్రమిదలు పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ, విప్ప నూనె కానీ, నువ్వుల నూనె కానీ, కొబ్బరి నూనెను కానీ పోసి దీపాన్ని వెలిగించండి. ఇలా దీపాన్ని వెలిగించాక వెలుగుతున్న దీపంలో చిటికెడు పచ్చకర్పూరం నలిపి పొడిలా చేసి వెయ్యండి. ఇలా రేపు మంగళవారం రోజు సింహద్వారానికి ఎడమవైపు ఇలా చేసి పెట్టడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. మరి ఏ సమయంలో పెట్టాలండి ఇది అనే సందేహం మీకు రావచ్చు కదా. అయితే మీరు ఖచ్చితంగా సాయంకాలం అయిన తర్వాత మాత్రమే ఈ పరిహారం చేయండి. ఈ 6:30 నుండి 10 గంటలలోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. తెలుసుకున్నారు కదా రేపు గుమ్మం పక్కున ఏ ఆకుని పెట్టాలి అని. మరి ఇలా పెట్టాక మరుసటి రోజు బుధవారం రోజు ఈ ఆకుని ఏం చేయాలి అంటే ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో ఆకుని పడవేయాలి లేదా పారే నీటిలో వేయాలి. ఇలా చేస్తే మీ కష్టాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.